హలో అండి, welcome to Nivi's kitchen. Please do like, share and subscribe to my channel. Nivi's కిచెన్లో ఈరోజు మనం menthikura egg ఎలా చేయాలో మీకు చూపిస్తాను నేను. మెంతికూర ఇంకా ఎగ్ కాంబినేషన్ ఆసమ్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ వీడియో ఎండ్ వరకు చూసి ఎలా చేయాలో చూసి మీ ఇంట్లో కూడా చేసుకొని తినండి. ఈ మెంతికూర ఐరన్ని ప్రొడ్యూస్ చేస్తుందండి. సో మీరు టెన్ డేస్కి వన్స్ అయినా ఒక్కసారైనా తినండి. అలా అయితే ఇంకా లేడీస్కి అయితే చాలా మంచిది ఈ మెంతికూర. మెంతికూర అనే కాదు, ఏ లీఫీ వెజిటేబుల్ అయినా మం చాలా మంచిది బాడీకి. సో టెన్ డేస్కి వన్స్ అయినా తినండి ఖచ్చితంగా. దానికోసం నేను ఐదు ఉల్లిపాయలు తీసుకున్నాను, మీడియం సైజ్వి. ఇలా పొడవుగా సన్నగా కట్ చేసుకోండి. ఉల్లిపాయలు కొంచెం ఎక్కువే పడతాయండి, ఎందుకంటే ఆకుకూర కదా, సో తొందరగా మగ్గిపోతుంది కాబట్టి ఉల్లిపాయలు ఎక్కువ వేసుకోండి. నేను ఇంకో స్టవ్ మీద ఎగ్స్ బాయిల్ చేసుకుంటున్నాను. మళ్ళీ వేరే స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆయిల్ పోసుకోండి. ఆయిల్ వేడయిన తర్వాత పోపు గింజలన్నీ వేసుకొని వేయించుకోండి. అవి బాగా వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలన్నీ వేసి బాగా మగ్గించుకోండి. ఉల్లిపాయలు తొందరగా మగ్గిపోవాలంటే మనం ఉల్లిపాయలు వేయగానే హై ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించండి. తర్వాత మళ్ళీ మూత తీసి ఒక టూ మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుంది. అలా ఉల్లిపాయలు బ్రౌనిష్ కలర్ రాగానే మెంతికూర వేసి బాగా కలుపుకొని మూత పెట్టి ఉడికించండి. మళ్ళీ మీ ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎనీమియాతో సఫర్ అవుతున్న వాళ్ళు ఉంటే ఈ వీడియో వాళ్ళకు బాగా యూజ్ అవుతుందండి చాలా. సో అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మీ షేర్ చేసి చూడమని చెప్పండి. ఈ మెంతికూర తినడం వల్ల డైజెషన్ ప్రాబ్లమ్స్ ఉన్న వారికి కూడా క్యూర్ అవుతుందన్నమాట. సో అందుకే రెగ్యులర్గా కాకుండా ఒక టెన్ డేస్కి ఒక్కసారైనా తినమంటున్నాను. మేమైతే ఒక టెన్ డేస్లో వన్స్ అయినా ఆకుకూర, ఇదనే కాదు ఏ ఆకుకూర అయినా ఒక్కసారైనా తింటామండి. సో గ్యాప్లో టెన్ నేను టమాటాలు కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఆకుకూర మొత్తం దగ్గరకు అయిన తర్వాత దాంట్లో టమాటా వేయండి. తర్వాత నేను పసుపు వేసుకున్నాను. అలాగే కలపకుండా మీ మూత పెట్టి ఉడికించుకోండి. ఈ కర్రీలోకి వెల్లుల్లి దంచి వేసుకుంటేనే బాగుంటుందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కంటే ఇలా దంచుకొనే వేసుకోండి, చాలా బాగుంటుంది ఇలా ఫ్లేవరు. చాలా యూజెస్ ఉన్నాయి కదండి ఈ మెంతికూర వల్ల. ఎనీమియా తగ్గిస్తుంది, డైజెషన్ ప్రాబ్లం ఉండదు, ప్లస్ మోషన్ ఫ్రీ అవుతుందన్నమాట. సి సెక్షన్ డెలివరీ తర్వాత మనకు త్రీ డేస్లో ఫుడ్ పెడతారు కదా, ఆ ఫుడ్ పెట్టడం కూడా ఫస్ట్ మనం మెంతికూరతోనే స్టార్ట్ చేస్తారనమాట. ఎందుకంటే మోషన్ ఫ్రీ ఇంకా డైజెషన్ ప్రాబ్లం ఉండదు కాబట్టి. సో లైట్గా లైట్ ఫుడ్ అనమాట, తొందరగా డైజెషన్ అయిపోతుంది. అందుకోసమని ఇది ఇది సజెస్ట్ చేస్తారనమాట డాక్టర్స్.
కారం ఇంకా సాల్ట్ వేసుకొని కలుపుకున్న తర్వాత అందులో కొంచెం వాటర్ పోసుకోండి. నేను గ్రేవీ కోసం వాటర్ పోస్తున్నాను. వాటర్ పోసిన తర్వాత ఒక టూ మినిట్స్ ఉడికి ఉడికించండి. తర్వాత మనం బాయిల్ చేసుకున్న ఎగ్స్ అలా ఘాట్లు పెట్టుకొని వేయండి. ఎగ్స్ లేకుండా అలా విడిగా అయినా తినొచ్చండి. కాకపోతే పిల్లలు ఉన్న దగ్గర అయితే ఇలా ఎగ్ ఎగ్ వేస్తే ఆకుకూర కూడా తింటారు కదా, సో అందుకోసమని నేను ఎగ్ వేస్తున్నాను. ఎగ్స్ వేసి కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్లో ఉడికిపోతుందండి. ఫైవ్ టు టెన్ మినిట్స్ ఉడికించండి. టెన్ మినిట్స్ కూడా పట్టదండి, ఒక ఫైవ్ మినిట్స్లో ఉడికిపోతుంది మొత్తం. అంతే అండి, కర్రీ రెడీ అయిపోయింది. ఇందులోకి నేను ఎలాంటి మసాలాలు యాడ్ చేయట్లేను, ఈవెన్ ధనియాల పొడి కూడా వేయలేదు. ఇలాగే బాగుంటుంది. ఆ ధనియాల పొడి అవి వేస్తే ఫ్లేవర్ చేంజ్ అవుతుంది అనమాట. సో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and subscribe చేయండి అండ్ ఫీడ్బ్యాక్ సెండ్ చేయండి. ఓకే అండి, బాయ్.